గ్రామీణ ప్రాంత యువత చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని యువత చెడు మార్గాల వైపు వెళ్లకుండా ఉన్నత లక్షల వైపు ముందుకు సాగాలని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు చంద్రతి మండలం కొత్తపేట సనుగుల గ్రామాల యువతకు మంగళవారం రాత్రి స్పోర్ట్స్ కిట్స్ లను అందజేశారు ఈ సందర్భంగా ఎస్పీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు అందరూ ఐక్యతగా ఉండాలని ప్రజల కోసమే పోలీసులు ఉన్నారని ప్రజా శ్రేయస్సే పోలీసుల ధ్యేయమన్నారు యువత చెడు మార్గాల వైపు మరలకుండా ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని చదువుపై ప్రత్యేక దృష్టి పెట్టి ఉద్యోగాలు సాధించాలన్నారు తల్లిదండ్రుల పేరు నిలబెట్టాలని గ్రామానికి మంచి గుర్తింపు తీసుకురావాలని పిలుపునిచ్చారు జిల్లాలో కమ్యూనిటీ పోలీసులో భాగంగా వివిధ కార్యక్రమాలు పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని యువత చెడు మార్గాల వైపు వెళ్లకుండా చూసుకునే బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుందన్నారు యువత చదువుతో పాటుగా క్రీడల్లో రాణించి ఉన్నత శిఖరాలను అధ్రోహించాలని పేర్కొన్నారు పోలీస్ శాఖ యువతకు ఎల్లవెల్ల సహకరించి ప్రోత్సహిస్తామన్నారు ఈ కార్యక్రమంలో వేములవడ ఏఎస్పి శేషాద్రిని రెడ్డి సిఏ వెంకటేశ్వర్ రుద్రంగి ఎస్ఐ అశోక్ చంద్రతి ఏఎస్ఐ బాపు పోలీస్ సిబ్బంది గ్రామ ప్రజలు పాల్గొన్నారు अरे अरे जोड़ों पोटो सेल। थैंक यू। वेरी गुड। वेरी गुड। अच्छा रहा। चालू मंची पे। रुको। थैंक यू। ये लेको मैडम की। थैंक यू आया ला। गीती का चालू मंची पे। మీ ఊరుకి వచ్చి నాకు చాలా మంచిగా అనిపిస్తుంది సో ఇంతకుముందు నేనంటే విర్నాపల్లి రుద్రంగి పోయాను బట్ ఇక్కడ వచ్చి కూడా ఫీల్డ్ లెవెల్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి మీ అందరికీ మీరు ఆ పాయింట్స్ నాకు చెప్పారు కొంచెం జరగండి వాళ్ళు వాళ్ళకి ఏమేమి పాయింట్స్ చెప్పారు ఏమేమి ఇష్యూస్ మీకు ఏమేమి బాధ ఉన్నాయి మన అన్నీ రాశాను అదే హండ్రెడ్ పర్సెంట్ నా సైడ్ ఉండి నేను నా ప్రయత్నం చేస్తాను ఏమేమి చేయాలి ఏమేమి సాల్వ్ చేయవచ్చు అంటే నేను చేస్తాను నా చేతిలో ఉంటే చేస్తాను మిగిలిన కలెక్టర్ దృష్టిలో పెట్టి తొందరగా అది కూడా సెటిల్ చేస్తాను ఏమైనా సిగ్నల్ది ఉన్నాయి అది టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది అది కూడా చేపిస్తాను అది కాకుండా కూడా ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు లోకల్ ఎస్ఐకి ఎప్పుడైనా కలవచ్చు మీ బాధ ఏమైనా ఉంటుంది ఇప్పుడు ఇక్కడ చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇప్పుడు మనం ఎట్లా ఉండాలి అంటే మనం థాట్ ప్రాసెస్ ఎట్లా ఉండాలి అంటే ఇప్పుడు మనం ఏ స్టేజ్లో ఉన్నాము ఈరోజు నా పరిస్థితి నా కొడుకు నా కూతురు నేను మంచిగా చదివించాలి సో దట్ వాళ్ళ వల్ల నేను మంచి పరిస్థితికి వచ్చేస్తాను ఆ మీరు అందరు పేరెంట్స్ ఆ థాట్ ఉండాలి మీకు పిల్లలు కూడా యూత్ ఉన్నారు ఇక్కడ కొంతమంది చదువుతారు కొంతమంది మధ్యలో వదిలిస్తారు కొంతమంది జస్ట్ ఊరికే ఏం పని చేయరు జస్ట్ గుర్చుంటారు అది అలవాటు అవుతుంది సో అట్లా ఎవరైనా ఉంటే మీరు చిన్న ఊరు చిన్న ఊరు అంటే ఒక మీరు అందరు ఒక కుటుంబం లాగా ఉండాలి ఎప్పుడైనా ఎవరితో గురవ చేయకండి ఏమైనా ఇష్యూస్ ఉంటే మాట్లాడి కూర్చొని మాట్లాడాలి సెటో కాకపోతే పోలీస్ స్టేషన్ వచ్చేసండి బట్ మీరు అందరు ఒక కుటుంబం లాగా ఉంటే మీ ఊరుకి మంచి అది వృద్ధి వస్తుంది ఏమంటారు దానికి డెవలప్మెంట్ వస్తుంది మీరు అందరు కలిపి ఉంటే మీరు ఎవరైనా దగ్గర పోయి అడగొచ్చు దీనిలో మళ్ళీ వర్గాలు అయితే రెండు మూడు నాలుగు ఐదు వర్గాలైతే ఊరు డివైడ్ అవుతుంది సో మీరు ఎప్పుడైనా చిన్న ఊరు దూరంగా ఉంది కలిపి ఉంటే మంచి ఉంటుంది నా థాట్ అంటే నా మైండ్లో అదే నడుస్తుంది అంటే మీకు చెప్పాలి అనిపించింది అందువల్ల చెప్పాను అది కాకుండా మీరు యూత్ ఇప్పుడు మీ ఇప్పుడు మీ ఊరుకి ముందు తీసుకుపోవాలి మంచిగా పని చేయాలి ఇక్కడ ఉన్నారు కొంతమంది యువకుడు ఇక్కడ చేతి దృష్టికి వెళ్ళకండి చేతి దృష్టి ఏముంటే చేత్ చేతి దారి ఏముంటుంది అంటే కొంతమంది మందు తాగడం సిగరెట్ తాగడం అది గంజాయి తాగడం ఆ గుడుబ తాగడం అది అలవాటు పడతారు ఆ హైగా నిద్ర వస్తుంది నేను చాలా మంచిగా ఉన్నాను అట్లా అట్లా వాళ్ళు ఆలోచిస్తారు దాంతో ఏమవుతుంది ఇప్పుడు ఏం రాదు రెండు మూడు సంవత్సరం ఏం కాదు రెండు మూడు సంవత్సరం ఎట్లయినా నడుస్తుంది అట్లయి నడుస్తుంది రెండు మూడు సంవత్సరం తర్వాత మీ మెయిన్ ఏజ్ ఏమైనా ఉంటుంది పని చేయడానికి అది అయిపోతుంది లోపల ఏమి ఉండదు మీ ఆరోగ్యం మంచి ఖరాబ్ అవుతుంది ఏమైనా చిన్న ఇష్యూ అయితే పెద్ద ఇష్యూ అవుతుంది మీ ఫ్యామిలీకి చూసుకోడానికి ఎవరు ఉండదు మీ భార్య ఉంటే భార్య చూడడానికి ఎవరు ఉండదు సో అందువల్ల మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏమైనా ప మంచి పని చేయాలి మంచి పని మీకు చాలా మంచి పని దొరుకుతుంది మీరు చదివి ఉండవచ్చు చదివి లేకుంటూ ఉండవచ్చు మీరు ఊరు నుండి బయట పోవాలి ఇప్పుడు కొంతమంది ఏంటి నేను ఊరు బయట వెళ్ళను నేను ఇక్కడ పుట్టాను ఇక్కడి చచ్చిపోతాను ఇక్కడే పని చేస్తాను బయట కూడా మీకు అవకాశాలు దొరుకుతాయి ఇప్పుడు హైదరాబాద్ చాలా మంది